ప్రస్తుతం మనతో జంగా రాఘవరెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే, ఏంటి ఎట్లా అనిపిస్తుంది పాదయాత్ర? ఏ- జనాలందరూ మంచి ఆ,
పాదయాత్ర ప్రజల కోసం అమ్మా. ప్రజల సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా తెలుసుకోవడం కోసము పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ప్రజలను రక్షించడం కోసము పాదయాత్ర చేస్తూ ఉన్నారు.
ఆ.
అది ఈ పాదయాత్ర.
అంటే అసలు ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏమంటారు? స్థానిక ఎన్నికలు రాబోతుంది, దానికోసమా మీరు చేపట్టిన ప్ర- అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లడమా?
మేము ఎన్నికల కోసం కాదు తల్లి, ప్రజలను క్షేమంగా ఉంచాలని ప్రభుత్వం నుంచి వస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు చేర్చడం కోసమే ఈ పాదయాత్ర, అంతే తప్ప ఓట్ల కోసము చేయాల్సిన అవసరం లేదు. ఓట్ల కోసం అయితే రాహుల్ గాంధీ ఎప్పుడో ప్రధాని అయ్యేవాడు కదా.
ఆ.
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పదవుల కోసం కొట్లాడదు, ఓకేనా?
అంటే ఇక్కడ చాలా నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలందరూ ఒక దగ్గరకు వచ్చారు. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ ఒక దగ్గర ఉన్నట్టుగా ఉంది. ఎలా అనిపిస్తుంది మీకు?
అందుకోసమే అందరం కుటుంబ సభ్యులం దగ్గర వచ్చినాం కాబట్టి అందరి కళ్ళల్లో సంతోషం ఉంది, అందరూ ఆనందంగా ఉన్నారు. కుటుంబ సభ్యులము ఒక దాడిగా కలుసుకున్నామని చెప్పి సంతోషంగా ఉన్నాము.
అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది పర్సనల్ గా?
నా పర్సనల్గా కూడా అందరం కలిసినాము, చాలా రోజులే కలవక మళ్ళీ ఒకసారి కలుసుకున్నామని సంతోషంతో ఉన్నాము.
అంటే ఒక-
ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కోసం, ప్రజలను బాధ తీర్చడం కోసం, ఇది సంతోషం కోసం కాదు.
ఆ, ఆ. అంటే వారి యొక్క సమస్యలు ఇంకా తెలుసుకోవడానికా?
బాధపడుతున్న గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలను, అరాచకాలకు నిదర్శనమే ఈ పాదయాత్ర. ప్రజల వద్దకే పాదయాత్ర, ప్రజల వద్దకే నాయకత్వం పోయే విధంగా మా మేడం గారు పాదయాత్ర చేస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే అభివృద్ధి ఫలాలు పొందుతున్న వాళ్ళు ఉన్నారో, అందలేని వాళ్ళు ఉన్నారు, అలాంటి వారి దగ్గరికి ఇంకా నేరుగా వెళ్ళే అవకాశం ఉందంటారా?
కాంగ్రెస్ ప్రభుత్వంలో అందనోళ్ళు ఎవరుండరు తల్లి, మీ అందరికి తెలుసు కదా. ఇందిరమ్మ ఇండ్లు అందరికి ఇస్తా ఉన్నాం, సన్న బియ్యము అందరికి ఇస్తా ఉన్నాము, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినాము, బోనస్ ఐదు వందల రూపాయలు ఇచ్చినాము. పద్దెనిమిది నెలల కాలం లోపలనే గిన్ని పనులు చేసినాము. ఇంకా ఐదు నెలలు ఉన్నది, ఐదేళ్లలో ఇంకెన్ని పనులు చేయాలో తెలుసుకో.
అంతే అంటారు. అంటే ప్రతిపక్షాలు అసలు అభివృద్ధి జరగట్లే, ప్రజలు పట్టించుకోవట్లేదు అంటున్నారు.
అంతే. పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా చేయలేదు. పద్దెనిమిది నెలల్లో ఇచ్చిన కాలాలు ఎనభై శాతం పూర్తి చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి పూర్తి చేస్తాం. ఇంకా హామీలు ఇవన్నీ కూడా చేసినాం, ఓకేనా?
ఉమ్.
అవి కూడా ప్రజలకు ఏ అవసరమో ఆ అవసరాలు తీర్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ.